Hi అండి, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు అనకాపల్లి నుంచి సబ్బవరం వెళ్ళే హైవే నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వచ్చామండి. కోడూరు జంక్షన్ నుంచి ఇది కోడూరు విలేజ్లోకి వస్తుంది. ఇది ఒక పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇందులో మనకి కొన్ని ప్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి. సౌత్ మరియు నార్త్ ఫేసింగ్ ప్లాట్స్ వస్తాయండి. సెంటర్లో థర్టీ ఫీట్ గ్రావెల్ రోడ్డు. ఈ హౌసెస్ కనిపిస్తున్నవి ఉడా లేఅవుట్లో ఉన్నాయి. ఎగ్జిస్టింగ్ ఉడా లేఅవుట్ కానుకుని ఈ పంచాయతీ లేఅవుట్ ఉంది. ఇందులో టోటల్గా ట్వంటీ ప్లాట్స్ వచ్చాయండి. Almost fifty percent sold out. ఇంకా north facing, south facing plots ఉన్నాయి. గజం ఎనిమిది వేల ఐదు వందలు నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌసెస్ ఆనుకునే ఉంటుందండి సైటు. ఇవి సౌత్ ఫేసింగ్ వస్తాయి ఈ బిట్స్, ఇవి నార్త్ ఫేసింగ్ వస్తాయి. ఇది సెంటర్లో thirty feet road, gravel road, drainages కూడా ఉన్నాయి. జస్ట్ హైవే నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అనకాపల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ నుంచి సబ్బవరం టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది. మినిమం ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ నుంచి కూడా ప్లాట్స్ అనేది సేల్కి ఉన్నాయి. ఆల్రెడీ ఉడా లేఅవుట్లో ఆల్మోస్ట్ ఒక టెన్ హౌసెస్ వరకు కన్స్ట్రక్షన్ అయ్యి లివింగ్ ఉంటున్నారు. ఇవి డ్రైనేజెస్, ఇవి సౌత్ ఫేసింగ్ ఫ్లాట్స్, ఇవి నార్త్ ఫేసింగ్. ఇవి ఉడా లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌసెస్. ఇవన్నీ వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది. గజం ఎనిమిది వేల ఐదు వందలు నెగోషియబుల్ ఉంటుంది. లోన్ అయితే రాదు, కన్స్ట్రక్షన్కి లోన్ వస్తుంది. మరిన్ని వివరాలకు nine seven double zero nine one nine eight double ఫైవ్కి కాల్ చేయండి. Thank you for watching.